Zoom zoom Zumba. Zumba అంటే కేవలం డ్యాన్స్ మాత్రమేనా? మరి కేవలం డ్యాన్స్ మాత్రమే అయితే మత సామాజిక వర్గాలు ఎందుకు కోపంగా ఉన్నారు? కేరళ స్కూళ్లలో జూంబా క్లాసులు పెట్టడం ఒక పెద్ద చర్చగా ఎలా మారింది? జూంబా వెనక ఉన్న రహస్యాలు ఏమిటి? అసలు జూంబా అంటే ఏంటో తెలుసా మీకు? ఈ వీడియో మొత్తం చూడండి, చివర్లో మీ అభిప్రాయాన్ని చెప్పండి. ముందుగా జూంబా అంటే డ్యాన్స్ అని మనలో చాలా మందికి తెలుసు. కానీ దీని మూలాలు తెలుసుకుంటే ఆశ్చర్యపోతారు. కొలంబియాకు చెందిన డ్యాన్స్ టీచర్ బెటో పెరోజ్ అనే వ్యక్తి డ్యాన్స్ క్లాస్కు సీడీ మర్చిపోయి దగ్గరలో ఉన్న లాటిన్ మ్యూజిక్తో క్లాసులు పెట్టాడు. అదే రోజు పుట్టింది జూంబా అనే కొత్త శైలి. ఇది లాటిన్ అమెరికన్ డ్యాన్స్ల మేళవింపు. ఈ డ్యాన్స్ సాల్సా, మెరెంగ్, రెగటోన్ వంటి శైలుల మిశ్రమంగా చెబుతారు. ప్రస్తుత విషయానికి వస్తే కేరళలో స్కూల్ విద్యార్థులు ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో జూంబా క్లాసులు మొదలుపెట్టారు. డ్యాన్స్ చేస్తూ శరీరాన్ని ఫిట్గా ఉంచుకోవాలనే ఆలోచన వారిది. ఇది పాఠశాలలో వేసవి క్యాంపులా పెట్టారు. కానీ అనుకోని విధంగా కొన్ని మత సామాజిక వర్గాలు దీనికి వ్యతిరేకమవ్వడం మొదలైంది. అసలు ఎందుకీ వ్యతిరేకత? హిందూ ముస్లింలు ఇద్దరూ దీన్ని వ్యతిరేకిస్తున్నారు. హిందూ సంఘాలు అంటున్నాయి జూంబాకి మూలం ఓ విదేశీ సాంప్రదాయం, భారతీయ సంస్కృతిని జూంబా డ్యాన్సులతో నాశనం చేయొద్దని. ముస్లిం సంఘాలు చెబుతున్నాయి ఇది పిల్లలకు శరీర ప్రదర్శనలా ఉంటుందని, మతపరమైన నియమాలకు ఇది వ్యతిరేకమని. ఒక్క మాటలో చెప్పాలంటే జూంబా శారీరక ప్రయోజనాల కన్నా మత భావాల మీద ఎఫెక్ట్ చూపుతుందని అంటున్నారు. కానీ పిల్లలేం చెబుతున్నారు? మా ఫిట్నెస్ బాగుంటుంది, బోర్ తగ్గుతుంది, చదువులో ఫోకస్ పెరుగుతుంది అంటున్నారు. వాళ్ళకి ఇది ఒక యాక్టివిటీ మాత్రమే, మతంతో ఏ సంబంధము లేదంటున్నారు. ఇంతలో కొంతమంది తల్లిదండ్రులు మాత్రం మా పిల్లలు నవ తరంగాలపై దూసుకెళ్ళాలి, మత తేడాల మధ్య కాదు అంటున్నారు. ఈ సమస్య వల్ల మనం ఏం నేర్చుకోవాలి? ఒకవైపు ఆరోగ్యంగా ఉండాలనేది శరీరానికి అవసరం, మరోవైపు మత భావాలను గౌరవించడం మన సమాజానికి చాలా అవసరం. కానీ మధ్యలో పిల్లల ఆనందం, అభివృద్ధిని కాంక్షించడం కూడా తప్పేమీ కాదు. జూంబా చేయాలా వద్దా అనేది వ్యక్తిగత నిర్ణయం కావచ్చు. కానీ పిల్లల్ని జ్ఞానంతో, అభివృద్ధితో ముందుకు తీసుకెళ్లాలనే ఆశయాన్ని ఎవరు నిలుపుతారు? కేరళ స్కూళ్లలో జూంబా క్లాసుల నిర్వహణపై ప్రభుత్వం ఏమంటుంది? పిల్లలకు బోర్ కాకుండా ఆరోగ్యంగా ఉండేలా స్కూల్ టైంలోనే జూంబా క్లాసులు పెడతాం. పిల్లలు స్కూల్ యూనిఫామ్ వేసుకుని డ్యాన్స్ చేస్తారు. ఒక రకంగా ఫిట్నెస్తో పాటు యాంటీ డ్రగ్ ప్రోగ్రాంలా ఉపయోగపడుతుందని చెబుతుంది. విద్యాశాఖ మంత్రి గారు ఏమంటున్నారంటే ఇది మధ్యయుగపు ఆలోచన, జూంబా క్లాసులు తగిన నియంత్రణతోనే పెడుతున్నాం. అలాగే వివిధ రాజకీయ సంఘాలు మరియు మత సంఘాలు ఏమంటున్నాయంటే పిల్లలకి స్పష్టమైన గైడ్ లైన్స్తో కొనసాగించండి, పిల్లల ఆరోగ్యం ముఖ్యం, అలాగని సాంప్రదాయాల్ని మర్చిపోకూడదు అంటున్నారు. ఈ వివాదంలో ఎవరు ఒప్పు ఎవరు తప్పు అనే దానికంటే పిల్లల ఆరోగ్యం, భావావేశం, భవిష్యత్తే ముఖ్యమా అన్నదే అసలు ప్రశ్న. మన శరీరం మేలుగా ఉండాలంటే వ్యాయామం అవసరం.
కానీ మన మనస్సు కూడా స్వేచ్ఛగా ఉండాలంటే ఆలోచనలపై బంధనాలు వద్దు. మీరు చెప్పండి, మీ అభిప్రాయం ఏంటి? జూంబా తరగతుల నిర్వహణ సరైనదేనా లేక సాంప్రదాయాల్ని పరిరక్షించాలా? ఇవాళ జూంబా, రేపు ఇంకేదైనా వస్తుంది. పిల్లల్ని సంతోషంగా, ఆరోగ్యంగా పెంచడమే మనకు ముఖ్యమైన దారిగా ఉండాలి. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఇలా మరిన్ని ఆసక్తికరమైన అనాలోచిత కోణాలు తాకే విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నాకు ఇష్టమైన విషయాలు నేరుగా మీకు. ఇది మీ Telugu intelligence channel. Thank you for watching. Next వీడియోలో మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంటిల్ then, జై హింద్.